హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఖానాపూర్, కడెం, మామడ మండలంలో పలు ప్రాంతాల్లో భూమి కంపించినట్లుగా కొన్ని సూచనలు ఇగో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో జరుగుతున్నట్లు. కొంత భూమి కంపించగానే ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వచ్చారు ఆందోళనగా. చాలామంది భయపడుతున్నారు. సో ఆరు నుంచి ఎనిమిది మధ్యలో కొన్ని కొన్ని చోట్ల అలా భూమి కంపించినట్లయింది కొన్ని కొన్ని ప్రాంతాలలో. చాలా చాలా అంటే చాలా ఎక్కువ వచ్చేసినాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఖానాపూర్, కడెం, మామడ మండలంలో పలు ప్రాంతాల్లో భూమి కంపించినట్లుగా కొన్ని సూచనలు ఇగో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో జరుగుతున్నట్లు. కొంత భూమి కంపించగానే ప్రజలు ఇళ్ల నుంచి బయటకు వచ్చారు ఆందోళనగా. చాలామంది భయపడుతున్నారు. సో ఆరు నుంచి ఎనిమిది మధ్యలో కొన్ని కొన్ని చోట్ల అలా భూమి కంపించినట్లయింది కొన్ని కొన్ని ప్రాంతాలలో. చాలా చాలా అంటే చాలా ఎక్కువ వచ్చేసినాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఖానాపూర్, కడెం, మామడ మండలంలో పలు ప్రాంతాల్లో భూమి కంపించినట్లుగా కొన్ని. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మా ఖానాపూర్లో ఇప్పుడు ఎనిమిది పది నిమిషాలు అవుతుంది. ఇరవై నిమిషాల ముందు కాస్త భూమి కంపించినట్లయింది. ఇప్పుడు గాలి దుమారము చాలా ఎక్కువైపోయింది. ఇగో మెరుపులు, ఉరుములు విపరీతంగా వస్తున్నాయి. చూస్తున్నారా నా వెనకాల వస్తున్నటువంటి మెరుపులు? ఇంతకుముందు ఇరవై నిమిషాల ముందు భూమి కాస్త కంపించినట్లయింది. జస్ట్ ఒక మిల్లీ సెకండ్స్లలో. చూస్తున్నారా, చాలా అంటే చాలా ఉరుముతున్నాయి, మెరుపులు వస్తున్నాయి, వర్షం వస్తుంది. ఇప్పుడు రాత్రి ఎనిమిది పది నిమిషాలు అవుతుంది. ఇదంతా ఇగో ఇప్పుడున్నటువంటి వాతావరణము. అందరికీ నమస్తే, నేను మీ బొమ్మిడి రాజ్ కుమార్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పలు చోట్ల భూమి కంపించింది. ఈ భూ ప్రకంపన వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడి ఇండ్ల నుంచి బయటకు పరుగులెత్తారు. చాలామంది భయపడ్డారు. దాదాపుగా ఈరోజు సాయంత్రం సమయంలో ఆరు గంటల నలభై ఐదు నుంచి ఆరు గంటల నలభై ఎనిమిది మధ్యలో భూకం ప్రకంపనలు జరిగాయి. దాదాపుగా ఐదు నుంచి ఆరు సెకండ్ల వరకు భూమి అక్కడక్కడ పలు చోట్ల కంపించింది. కొన్ని చోట్ల అయితే చాలా వైబ్రెంట్గా వైబ్రేషన్స్ వచ్చినాయి. కొందరు భయాందోళనతో బయట కురుకొచ్చిర్రు, కొందరు భయపడ్డారు, ప్యానిక్ అయిపోయారు. ఒక్కసారిగా అకస్మాత్తుగా ఇట్లా జరగడం వల్ల ప్రజలు ఇదేందో జరుగుతుందనేటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోయారు. కొన్ని చోట్ల మా ఇక్కడ ఉన్నటువంటి ఖానాపూర్ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో చాలా ప్రాంతాల్లో కంపించింది.
అటువైపు లక్షెట్టిపేట, జన్నారం, తర్వాత కడెం ఈ ప్రాంతాల్లో కూడా ఎక్కువ వచ్చింది. తర్వాత కరీంనగర్లో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో కూడా చాలా ఎక్కువ వరకు వచ్చింది ఈ భూ ప్రకంపనలు. తర్వాత ఇటు నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి మామెడ, ఖానాపూర్ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో కూడా చాలా వరకు ఈ భూ ప్రకంపనలు జరిగాయి. దాదాపుగా రెండు రోజుల నుంచి సాయంత్రం సమయంలో వాతావరణం చాలా చేంజెస్ వస్తున్నాయి. డేలో ఎక్కువగా ఎండగొట్టడము, ఈవినింగ్ టైంలో గాలి దుమారము, తర్వాత ఇవంటి వర్షం వచ్చేటువంటి అవకాశాలు చూపిస్తుంది. అసలు భూ ప్రకంపనలు ఎందుకు వస్తాయంటే భూమిలో ఉన్నటువంటి దాదాపు శాస్త్రవేత్తలు చెప్పినటువంటి ప్రకారము పదహారు పలకలు ఉంటాయి. ఈ పలకల మధ్య గ్యాప్, ఒక్కొక్క పలక మధ్య గ్యాప్స్ ఉంటాయి. వీటిని డాల్టా అంటారు. వీటి మధ్యలో సమయంలో అంటే వా అవి కదులుతూ ఉంటాయి అన్నమాట. ఈ పలకలు ఒకదానికొకటి ఒకటి దగ్గరగా వచ్చి రాపిడి జరిగినప్పుడు ఇలాంటి భూ ప్రకంపనలు వస్తాయి. ఇదొక రీజన్ అయితే అక్కడక్కడ అగ్నిపర్వతాలు లాంటి వాటి బ్రద్దలవుతూ భూమిలో ఉన్నటువంటి వేడి వల్ల లావా అనేది బయటకు రావడం, దాని ద్వారా భూమి ఎక్కువగా ఒత్తిడికి లోనవుతూ భూ ప్రకంపనలు వస్తాయి. ఇదొక రీజన్ అయితే తర్వాత విశ్వంలో ఉన్నటువంటి గ్రహాలు, గ్రహశకలాలు భూమిని తాగడం వల్ల కూడా ఇలాంటి భూ ప్రకంపనలు వస్తాయి. ఇలా భూమిలో ఉన్నటువంటి పలు రీజన్స్ అంటే భూమి లోపల ఒత్తిడి జరగడము, ఇలా ఈ ప్రకంపనలకు దారి తీసేటువంటి అవకాశం ఉంటుంది. సో చాలామంది తెలియక ఇది భూమి కంపిస్తుంది, భూకంపం అని చెప్పేసి భయపడుతుంటారు. ఎక్కువగా ఈ ఇలా భూకంపం వచ్చినప్పుడు ఇళ్ళలో ఉండకూడదు, ఎందుకంటే అవి కూలిపోయి మన పైన పడేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి బయటకు వచ్చి నిలబడాలి. సో ఒకరికి తెలియగానే ఇంకొకరికి వెంటనే చేరవేయాలి, ఎందుకంటే వాళ్ళు కూడా జాగ్రత్త పడతారు, అప్రమత్తంగా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ ప్రకృతి నుంచి తప్పించుకునేటువంటి ప్రయత్నాలు చేయాలి, ఎందుకంటే విపత్తులను ఎవరు ఆపలేము కాబట్టి ఈ ఇలా జరుగుతుంటాయి, సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా వస్తుంటాయి. కాబట్టి మనము జాగ్రత్త పడాలి. Okay friends, thank you for watching. నేను మీ బొమ్మిడ రాజ్ కుమార్.